నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో సమగ్ర విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి.
జిందాబాద్ సిపిఎం. జిందాబాద్ సిపిఎం. నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో పెద్ద ఎత్తున సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా పాల్గొన్న సోదరి సోదరీమణులందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున విప్లవాభినందనాలు తెలియజేస్తా ఉన్నాము. మరి దేశవ్యాప్తంగా దేశానికి ఈరోజు వైద్య ఆరోగ్యాన్ని అందించే డాక్టర్లను తయారు చేసే నీట్ పరీక్షలో దాదాపు దేశవ్యాప్తంగా మొత్తం కూడా 24 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. 24 లక్షల మంది విద్యార్థి కుటుంబాలు మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఈరోజు నీట్ పరీక్షలో అనేక రకాల అవకతవకలు, అవినీతి, కుంభకోణాలు జరిగినాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే, దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న మోడీ పిల్లలకు మన్ కీ బాత్లో పరీక్షలు ఎలా రాయాలో చెప్పే మోడీ ఈరోజు అవకతవకల మీద నోరు మెదపలేదు. సిగ్గు లేకుండా ఈరోజు మోడీ నోరు మెదపకుండా మౌనంగా వ్యవహరిస్తున్నాడు. ఇందులో ప్రధానమైన పాత్ర ఎన్డీఏ పార్టీకి సంబంధించిన హర్యానా కానీ, బీహార్ కానీ, గుజరాత్కు సంబంధించిన రాష్ట్రాల్లో ఈరోజు దీంట్లో ప్రధానమైన పాత్ర ఉంది కాబట్టి మోడీ ఈరోజు నోరు మెదుపుతున్న పరిస్థితి లేదు. ఈరోజు దేశంలో మొత్తం కూడా నీట్ పరీక్షల రిజల్ట్ కావాలని చెప్పేసి ఎన్నికల రోజు డిక్లేర్ చేశారు. అవకతవకలు బయటకు పడతాయని చెప్పేసి జూన్ 14వ తారీఖు నాడు రిజల్ట్ రావాలి, కానీ జూన్ 4వ తారీఖు నాడే రావాలని చెప్పేసి విడుదల చేశారు. ఎన్నడూ లేనట్లుగా 720 మార్కులు హైయెస్ట్ 67 మందికి వచ్చినాయి. ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది? ఎక్కడైనా సరే first, second rank, first rank ఒకరో ఇద్దరికి వస్తుంది. 67 మందికి వచ్చిందంటే ఇక్కడ అవినీతి స్పష్టంగా కనబడతా ఉంది. పరీక్షలకు ముందుగానే 5వ తారీఖు నాడు, మే 5వ తారీఖు నాడు పరీక్షలు జరిగితే 4వ తారీఖు నాడు పేపర్ లీకేజ్ బయటికి వచ్చింది. బీహార్లో కేసు అయింది. 13 మందిని అరెస్ట్ చేశారు. 30 మందిని విచారణ చేస్తూ ఉన్నారు. దాదాపు ఒక్కొక్కరి దగ్గర నుంచి హర్యానాలో, బీహార్లో, గుజరాత్లో ఒక్కొక్క విద్యార్థి నుంచి 10 లక్షల నుంచి 40 లక్షల రూపాయల వరకు వసూలు చేసిన దాఖలాలు బయటికి వస్తూ ఉన్నాయి. పత్రికలు గొగ్గోలు అంటా ఉన్నాయి. అయినా సరే ఇప్పటి వరకు ఎవరైతే లీకేజీ కారణమైనో వాళ్ళని ఇప్పటి వరకు అరెస్ట్ చేసి కఠినంగా శిక్షిస్తున్న పరిస్థితి లేదు. తక్షణమే ఇప్పటికే సుప్రీంకోర్టుకు విద్యార్థులు వెళ్ళారు, విద్యార్థుల తల్లిదండ్రులు వెళ్ళారు. సుప్రీంకోర్టు మొట్టికాయ వేసినా కూడా ఈ ప్రభుత్వం బయటికి వస్తున్న పరిస్థితి లేదు. మోడీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. అందుకోసం ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం.